హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. ఈరోజు వెహికల్ చూసుకుంటే FORD ECOSPORT అండి, టైటానియం 6 ఎయిర్ బ్యాగ్ సేల్ అయిపోయిందండి. మార్నింగే కదా ఇది వెహికల్ పెట్టింది. 360 డిగ్రీస్ చూడండి. వాటర్ వాష్ దగ్గర వాళ్ళు వచ్చారు, ఇక్కడే వీడియో కూడా చేసేస్తున్నా. 360 డిగ్రీస్ చూడండి, వెహికల్ మొత్తం ఇదండి. ఇది వీడియో మార్నింగే అప్లోడ్ చేశాను, ఈరోజే సేల్ అయిపోయిందండి పులివెందుల వాళ్ళకి, సార్ వాళ్ళకి. ఇదిగోండి 360 డిగ్రీస్ చూడండి వెహికల్ని. అయిపోయింది కదా. జెన్యూన్గా ఎలా ఉందో మన వీడియోలో ఎలా ఉందో అలాగే ఇచ్చేసానండి వెహికల్. 470కి ఫైనల్ అయిపోయిందండి. సార్ వాళ్ళు తీసేసుకున్నారు. ఇదిగోండి బండి ఎలా ఉంటుందో మన దగ్గర జెన్యూన్గా బండి అలాగే ఇచ్చేస్తానండి. ఇదిగోండి number of owner second, 6 air bag. ఇదిగోండి ఇదిగోండి రెండు సీట్లలో ఫ్రంట్ రెండు సీట్లలో వస్తాయి. ఇదిగోండి ఇక్కడ, ఇదిగోండి ఇక్కడ మనం ఎలా ఇచ్చామో అలాగే ఉంటాయండి. చేంజ్ చేసేటి. ఇదిగోండి టైర్లు, ఇదిగోండి టైర్లు, ఇదిగోండి స్టెప్ని, ఇదిగోండి టైర్లు. టైర్లు కూడా బండి ఎలా ఉందో నీట్గా అలాగే ఇచ్చేస్తాను వెహికల్ మొత్తము. ఆల్మోస్ట్ ఇంకా సార్ వాళ్ళు వాటర్ వాష్కి వచ్చారు. ఇదిగో ఇదంతా వాటర్ వాష్దే. వాటర్ వాష్ చేసుకొని ఇంకా పులివెందులకి వెహికల్ తీసుకొని వెళ్ళిపోతారు. ఇదిగోండి బండి ఇది non touch, non accident, painting denting అనేదే లేదు. ఇదిగోండి ఓకేనా. నా మైక్ ఆన్ చేసుకొని నువ్వు వచ్చేయి. మైక్ ఆన్ చేసుకున్నా, మైక్ ఆన్ చేయి నా. నువ్వు ఒక్క నిమిషం రానా.
అయినా
మీరు ఏం మాట్లాడదు, నువ్వు వచ్చి జస్ట్ ఇలా పట్టుకో. ఇన్నే ఉన్నా, ఇన్నే ఉన్నా. బండి ఓనర్ ఈయనేనండి. పట్టుకున్నా జస్ట్. నా బండి దేనిలో చూస్తారన్నా?
యూట్యూబ్లో చూశాను, Karthikeya YouTube channel, Karthikeya YouTube ఛానల్లో చూశాను.
కొద్దిగా గట్టిగా చెప్పన్నా. బండి ఎలా ఉంది?
బండి కండిషన్ అయితే చాలా బాగుంది.
బండి యూట్యూబ్లో ఎలా ఉందో
అట్లే సేమ్ అట్లే ఉంది.
ఏమన్నా పార్ట్స్ కానీ చేంజ్ ఏమైనా?
అట్లా అట్లా చేంజెస్ ఏమేం లేవు. ఇంజన్ కండిషన్ అంతా సూపర్గా ఉంది.
నేను ఈరోజే కదా అప్లోడ్ చేసింది బండి, ఈరోజే వచ్చి బండి తీసేసుకున్నారు.
అవునవును, వచ్చి తీసుకున్నాను.
నా ఛానల్కి కొద్దిగా please.
Please share, subscribe Karthikeya YouTube channel.
My ప్రైస్కి ఎంతకి ఇచ్చానన్న? రీజనబుల్ ప్రైస్కే ఇచ్చానా?
రీజనబుల్ చెప్పారు.
ఎంతకి కస్టమర్ ఎంత చెప్పారు?
5.5 చెప్పారు.
5.50 చెప్పి ఫైనల్ 5.30 అంటే 4.70కి ఇచ్చాను పులివెందుల వాళ్ళకు, కడప జిల్లా. ఓకేనా?
Okay, thank you.
Thank you, thank you so much. నువ్వు నాకు ఇచ్చేస్తే చాలు. ఓకే, ఓనర్ ఫ్రెండ్స్ వీళ్ళంతా. ఆ సారు ఫ్రెండే, ఈ సారు ఫ్రెండే, ఈయన ఓనర్. ఓకేనా అండి? Please like, share my YouTube channel. ఇదే అండి. Thank you, thank you so much. మన ఛానల్కి కొత్తగా వచ్చిన వాళ్ళు సపోర్ట్ చేయండి. గివ్వే ఖచ్చితంగా మొబైల్ ఇచ్చేస్తాను. ఓకేనా? Thank you, thank you అండి. Thank you so much ప్రతి ఒక్కరికి.